జగన్ నిన్ను మాట్లాడుతా భీమవరంలో నేను ఎందుకు మారిపోయాను భీమవరం నుంచి ఎందుకు వెళ్ళిపోయాను చాలా బాధపడతా ఉన్నాడు జగన్కి అడుగుతున్నా మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేని ఎందుకు ఇక్కడి నుంచి పక్క నియోజకవర్గానికి ఎందుకు పంపించా డెబ్బై నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఎందుకు మార్చావు ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకో జగన్కి ఒకటే చెప్పదోచుకున్నావు నువ్వు మాట్లాడితే క్లాస్ వార్ క్లాస్ వార్ క్లాస్ వార్ అని మాట్లాడుతూ ఉన్నా మీకు తెలుసు కదమ్మా క్లాస్ వార్ అంటే ఇక్కడ ఉన్న ఆడపడుచులందరికీ పెద్దలందరికీ యువకులందరికీ చెప్తా ఉన్నా క్లాస్ వార్ అంటే ఏంటి డబ్బున్నోడు పేదవాడిని దోచుకోవటం ఎవరు ఎవరిని దోచుకున్నారు జగన్ పేదవాళ్ళని దోచుకున్నారో మేము పేదలకు అండగా నిలబడ్డామో మీరే ఒకసారి ఆలోచించుకోండి జగన్ క్లాస్ వారు క్లాస్ వార్ అని చెప్పే వ్యక్తి ముఖ్యంగా రాగానే పొట్టగొట్టింది మూడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు జాతీయ ఉపాధి హామీ పథకం కింద ఆ నిధుల్ని దారి మళ్లించేశాడు కేవలం ఆరు పాయింట్ ఇరవై రెండు కోట్ల మటుకే ఖర్చు పెట్టాడు ఇది కేంద్ర ప్రభుత్వం ఒక ప్రశ్న సమా ఒక లోక్సభలో చెప్పిన అడిగిన ప్రశ్నకి సమాధానం అలాగే ఇది రూరల్ డెవలప్మెంట్ సాధ్వి నిరంజన్ గారు ఒక ప్రశ్న అడిగితే చెప్పింది